వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. జై నేతన్న, జై నేతన్న, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. నేతన్నల ఐక్యత.
అర్థం కాలే. మోహన్ చెప్పాలి, మోహనన్నా. Sir sir.
Kokkula Chandraiah, Chilaka Rajesham, Kokkula Chandraiah. తర్వాత భీమరాత్రి కొమరయ్య, భీమరాత్రి కొమరయ్య. తర్వాత కోట కనకయ్య. తర్వాత భీమనాద్రి కొమరయ్య లైన్ భీమనాద్రి. గుడికాల లింగయ్య.
కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు. మన ఈ వారసత్వ సంపదను ప్రోత్సహించాలని, కాపాడుతానని మరియు రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు చేనేత వస్త్రాలు ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు ధరించినట్లు అని జాతీయ దినోత్సవం సందర్భంగా ప్రతి చేస్తున్నాను. సమావేశాన్ని ఉద్దేశించి.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే అన్నగారు మన రాష్ట్రం ఏర్పడ్డాక మరి ముఖ్యంగా చేనేత కార్మికుల్ని ఆదుకునే విధానంగా ఆలోచించి గత ప్రభుత్వము మరి ఒక ఉపాధి కూడా కల్పించడం జరిగింది. ఆ ఉపాధిని మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా అదే పూర్తి స్థాయిలో మరి చేనేత పవర్లూమ్స్ కార్మికులకు పని కల్పించాలని ఒక సిరిసిల్ల బిడ్డగా కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే మరి ఒక రెండు వేల ఎనిమిదిలో ఒక మంచి ఆలోచనతోటి మరి సిరిసిల్ల పట్టణంలో ఆకలి చావులు అవుతున్నాయి కావద్దని ఒక మంచి ఆలోచనతోటి మరి పద్మశాలి బిడ్డల్ని కార్మికులందరినీ అందరినీ ముందుకు తీసుకుపోయిన క్రమంలో మరి అదే పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవరు నాయకులు వచ్చినా కూడా మరి మన ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పెద్ద నాయకులు అయితే.
మన సెక్రటరీగా కార్యదర్శి ఎవరైతే శైలజారామయ్య గారు ఉన్నారో వారితో కూడా పెద్దలు మహేందర్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలకు వేదిక మీద ముందున్నటువంటి మిత్రులు కూడా కలవడం జరిగింది. మీ నాయకులతో పాటు వారితో కూడా చర్చ జరపడం జరిగింది. ఈ సందర్శన అయిపోయిన వారు కూడా బహుశా మన మధ్యలోకి వచ్చి ప్రభుత్వం యొక్క ఆలోచన మీ ఆలోచన కలగలిపి ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర మూడు గంటల ఇంచుమించు ఈ సమస్య పైన చర్చ జరిగింది. ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇప్పటికే మీ ముఖ్యులకు బహుశా కొన్ని అంశాలు కూడా అధికారుల ద్వారా తెలిసి ఉంటుందని చెప్పిన ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఆలోచిస్తుంది. అనేక నిర్ణయాలు తీసుకోవడం తీసుకోవడం జరిగిందన్న మాట చెప్తున్నారు. ఒకటి రెండు నేను చెప్పాల్సి కానీ ప్రధాన సంబంధ ప్రధాన సంబంధించినటువంటి హామీ బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వస్తే ఏవైతే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి ఉంది, బహుశా మీకు ఇప్పటికీ వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ వారు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటిది చెప్పడం చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ శైలజారామయ్యర్ అయితే వచ్చిపోగానే గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారితో కూడా చర్చ జరపడం జరిగింది. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రావడానికి సంసిద్ధతలు వ్యక్తం చేశారు. ముందుగా క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందుల మీద ఒక అవగాహన తీసుకుని వచ్చి అధికారులతో సమావేశం జరిపి మీరు తదుపరి మనం పోయి వాటిని అమలు చేసే కార్యక్రమంలో రావడం జరుగుతుందని చెప్పి ఆ దశలో వారు రావడం జరుగుతుందని మాట సందర్భంగా చెప్తూ, అందుకే జిల్లా కలెక్టర్ స్థాయిలో అనేక సమావేశాలు, మా స్థాయిలో అనేక సమావేశాలు జరుగుతున్నాయని చెప్పిన మాట. కాస్త ఆలస్యం అయి అయిందేమో కానీ తప్పనిసరిగా పరిశ్రమలు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పిన లక్ష్యంతోనే పోయేటువంటి క్రమంలో ఈ మధ్యలో వేములవాడ యాదగిరికి సంబంధించినటువంటి ఈ శాలువాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్డర్ కూడా మనకి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పిన మాట కూడా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా ఇంతకుముందు మరమగ్గాలకు సంబంధించినటువంటి సబ్సిడీ ఏదైతే యారన్ సబ్సిడీ రాలేదనే మాట, రావాలనే మాట అంటున్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని కొంత అమౌంట్ కూడా నాలుగు కోట్ల పైచిలకు రిలీజ్ కావడం జరిగింది. టెక్స్టైల్ పార్క్ ఉన్న వారికి రాలేదని చెప్పి చెప్తున్నారు. అది కూడా పది అది కూడా పది కోట్ల రూపాయల నిధులు రెడీ ఉన్నాయి ఆల్రెడీ, ఎన్నికలకు ముందే ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ కాస్త ఆలస్యమైంది. నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బు కూడా ఉంది, అది కూడా వీలైనంత తొందరలోనే బహుశా శైలజరామయ్యర్ రాకంటే ముందు వచ్చిన రోజు వరకన్నా ఏపించేటువంటి కార్యక్రమం ఇప్పించే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తామన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈరోజు ఎయిట్ పర్సెంట్ సంబంధించినటువంటి ఏదైతే చేనేత కార్మికులు లబ్ధిదారుల నుంచి ఎయిట్ ఎయిట్ పర్సెంట్ ప్రభుత్వం ద్వారా ఎయిట్ పర్సెంట్ ఇవ్వాల్సింది, మరమగ్గాలైతే సిక్స్టీన్ పర్సెంట్ ఏది ఇవ్వాల్సినటువంటి దాని ఉందో ఈ మధ్యలో గతంలో ఆరు కోట్ల ఎనిమిది లక్షలు మంజూరు చేయడం జరిగి ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో కూడా రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. ఇంకెక్కడైనా ఏమైనా డబ్బు ఉంటే కూడా ఆ డబ్బును కూడా విడుదల చేయడం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుందన్నమాట ఈ సందర్భం తెలియజేస్తూ, ఈరోజు జియో ట్యాగింగ్.